డ్రెస్సు అసలు ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ ఏదైతే మెడ కట్ చేసుకున్నామో అది పెట్టేసుకుని ఈ విధంగా ఒక పాదం అంచు ఖర్చు లెవెల్లో రౌండ్గా స్టిచ్ వేసేయాలి. స్టిచ్ వేసుకున్నాక మధ్యలో ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసి మనం ఏదైతే ఖర్చు మెయింటైన్ చేసామో ఆ ఖర్చుని అక్కడక్కడ ఇలా కట్ చేయడం ద్వారా మొక్క బాగా వంగుతుంది. ఇక లైనింగ్ వెనక్కి తిప్పేసి పైన ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చాలా తక్కువ టైంలో షార్ట్ వీడియోలో మీకు కటింగు పెట్టాను, అలాగే స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మీకు సరిగ్గా అర్థం అవ్వకపోతే కిందన్న టైటిల్ మీద క్లిక్ చేసి పెద్ద వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూడండి వివరంగా. ఇక్కడైతే మనం లైనింగ్ని ఈ కట్టు వరకే నీట్గా అతుక్కోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ మ్యాన్ కూడా తిప్పేసాను వెనక్కి. ఇలా తిప్పిన దానికి నేనైతే పైపింగ్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అన్నమాట. దాంతో పైపింగ్ని రెడీ చేసి మెడలకి చేతులకు కూడా వేసేసాను. ఫైనల్గా బ్యాక్ ఫ్రంట్ రెడీ చేసుకున్నాం కదా మెడలు. ఇప్పుడైతే షోల్డర్లు జాయిన్ చేసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ అతకడం. హ్యాండ్కి అయితే మనకి ఎదర వైపుకి ఫ్రంట్ వైపుకి వెళ్ళే భాగంలో హ్యాండ్కి లోతుని తీసుకోవాలి. సంకలో ముడతలు రాకుండా మనం ఫ్రంట్ ముక్క కూడా సంకలో లోతుని తీసాం కదా పావించు, ఆ విధంగానే. ఇక నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి ఫిట్టింగ్ కుట్టు అయితే చివర ఎంత ఉందో కొలిచేసుకుని అది డ్రెస్ తోటి ఒక స్టిచ్ వేసేసి చంక కూడా ఆ విధంగానే కొలిచేసి స్టిచ్ వేసి మీరు ఏదైతే ఓపెన్స్ రావడానికి సరిగ్గా కట్ చేశారో అక్కడ వరకు కుట్లు ఆపుకోవాలి. ఒక సైడ్ మాత్రం మూడు కుట్లు వేసేసుకోవాలి. ఇంకొక సైడ్కి వచ్చి ఈ సైడు మీ ఆది డ్రెస్ తోటి చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు నీట్గా కొలిచేసుకుని మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ల మీదుగా మీరు కుట్టులు రానివ్వాలి.
వచ్చాము.
ఇటు సైడ్ అయితే డ్రెస్సు ఫిట్టింగ్ కుట్లు అయితే ఈ విధంగా చూసుకోవాలి. ఒక సైడ్ అయితే మనం మూడు కుట్లు వేసాం కదా ఖర్చుకు గాను, అలాగే ఇంకొక సైడ్ మూడు కుట్లు వేసుకుంటామే ఖర్చుతోటి, వాటికి కొలుసుకోవాలన్నమాట. రెండో సైడ్ కొలుసుకోవాలి. చూడండి ఇక్కడ ఓపెన్స్ దగ్గర మార్కింగ్ చేశాను కదా, అక్కడ వరకే రానివ్వాలి కుట్లు అయితే. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్స్ కుట్టుకోవాలి. కింద నుంచి ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి పైకి ఇలా రానిచ్చి ఇలా ఫోల్డ్ చేసి ఇటువైపుకి రానివ్వాలి పాదం. మళ్ళా ఒక సైడ్ మొదలుపెట్టిన ఓపెన్ రెండో సైడ్ కూడా ఈ విధంగా ఓపెన్ మడత పెట్టుకుంటూ కిందకు వెళ్ళిపోవాలి. ఇలా కుడితే మీకు ఓపెన్ పలకగా వస్తుంది సైడ్లో వచ్చేసి, అలాగే నీట్నెస్ కూడా ఉంటుంది. ఒకే ఖర్చుని మెయింటైన్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసి నీట్గా కిందకు వచ్చేయాలి. మళ్ళా ఉల్టా తిప్పి చివర కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా వేశారంటే మీకు పర్ఫెక్ట్ అయిన ఓపెన్ డ్రెస్కి వచ్చేస్తుంది. ఈ ఓపెన్స్ అందరూ నేర్చుకుని ఉండాలండి. మనకి పరిగిణి జాకెట్లకైనా గాగ్రాలకైనా మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది. ఇటు సైడ్ కూడా వేసేసి ఇంకా చివర కూడా మడత పెట్టి వేసేసి ఈ విధంగా స్టిచ్ వేసేసాక మీకు ఆది డ్రెస్ పన్నా ఏదైతే ఉంటుందో ఆ పన్నాని తీసుకొచ్చి ఇలా కొలుచుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి పన్నా. ఇంతేనండి, డ్రెస్ టాపు స్టిచ్చింగ్ చాలా ఈజీ అండి. Cutting easy, stitching easy. ఒకవేళ మీకు సరిగ్గా అర్థం అవ్వకపోతే పెద్ద వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూడండి. కింద లింక్ ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.